పేరు చెప్పు.
హ్మ్.
ఇప్పుడు ఆ లిక్కర్ కేసులో వీళ్ళ సంస్థలోనే ఇప్పుడున్నటువంటి తెలుగుదేశం వాళ్ళ చేతుల్లోనే ఇప్పుడు అదేదే వైవి అదే అతని పేరేంటి, అక్కడ రెడ్డి గారికి సంబంధించిన డిస్టిలరీ ఉంది కదా, అందులో పనిచేసే ఉద్యోగి చేతనే వాంగ్మూలం ఇప్పించి వీళ్ళందరినీ పెట్టారు లిక్కర్ కేసులు.
హ్మ్. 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 అవును. హ్మ్.
అతను చెప్పాడు, అతను వీళ్ళ దగ్గరే పనిచేస్తున్నాడు, ఇప్పుడు ఇతను వీళ్ళ దగ్గరే ఉన్నట్టు అంతే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ గవర్నమెంట్లోనే కదా ఉంది సతీష్ కుమార్, అతన్ని పట్టుకుని పదే పదే పిలుస్తున్నారు.
అవును. అవును. హ్మ్.
ఇప్పుడు ఇందులో మూడు కోణాలు ఉన్నాయి. నిన్న అతను చెప్తున్న దాంట్లో ప్రకారం ఏంటి, ఒకటి ఫస్ట్ అలా జరగగానే ఇట్లాగా ఎవరికాళ్ళు ఎదురు ఎదురు బురదలు వేసేసుకున్నారు.
అది. అవును. హ్మ్.
రాజకీయం దేవుడి దగ్గరికి వెళ్ళింది, దేవుడి దగ్గర నుంచి దిగజారే స్థితికి వచ్చేసారు.
హ్మ్. హ్మ్.
ఇందులో క్లియర్ పాయింట్ ఏంటంటే, ఒకటి అతను అక్కడి నుంచి అధికారికంగానే వస్తున్నాడు వాంగ్మూలం ఇవ్వడానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతకుముందు వచ్చాడు, ఏం వీళ్ళు ప్రెషర్ చేశారో తెలియదు.
హ్మ్.
అతను ఫోన్లు నాలుగు సార్లు వాళ్ళ ఆవిడికి చేశాడు, ఎత్తలేదు వాళ్ళ ఆవిడ ఆ టైంలో తెల్లారుజామును కాబట్టి నాకు కొంచెం అన్రెస్ట్గా ఉందని వాళ్ళ ఆవిడికి ఫోన్ చేసి చెప్పాడు, ఇదే మెసేజ్ పెట్టాడు.
హ్మ్. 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 హ్మ్.
ఇది ప్రత్యక్షంగా సాక్ష్యం కనబడుతుంది కదా.
హ్మ్.
అప్పుడు సూసైడ్ అన్న అవ్వాలా, లేదా అన్రెస్ట్ కారణంగా పడిపోవడం అన్నా జరగాలి, యాక్సిడెంట్.
హ్మ్. హ్మ్.
అదో పక్కన తేలుస్తున్నారు కదా, తేలేదాకా ఆగలేదే.
అవును. హ్మ్.
ఈలోపే వెనక తలకాయ మీద గొడ్డలతో కొట్టేశారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు బాబాయి, ఇప్పుడు ఇతను గొడ్డలతో కొడితే, ఇప్పుడు ఒక రైల్లో ఉన్నాడు, రైల్లో ఉండగా గొడ్డలతో కొట్టాలనుకున్నాడు, అప్పుడు ఏమవుతుంది?
అవును. హ్మ్. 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 హ్మ్.
బ్లడ్ రైల్లో పడుద్దా లేదా?
ఎందుకు పడదు? హ్మ్.
మరి రైల్లో ఏడన పడిందా బ్లడ్?
హ్మ్.
పడకుండా మర్డర్ అని ఎట్ట అంటావు నువ్వు?
హ్మ్.
తోసేశారు, అతనేం పిల్లోడు కాదు కదా తోసేయడానికి.
హ్మ్. ఒకవేళ తోసేసినా మామూలుగా చనిపోయిన ఎనక దెబ్బలు తగలకూడదు గదా!
వెనకెందుకు దెబ్బ తగులుతుంది అప్పుడు?
ఆ గొడ్డలి పోటనేది ఉండకూడదు గదా!
ఉండకూడదు కదా. అక్కడ గొడ్డల పోటు అని వీళ్ళు చెప్పిన దానికి అక్కడ ఆధారం ఏముంది మరి?
హ్మ్. హ్మ్.
గొడ్డల పోటేసి తోసేశారు అనుకుందాం, మరి అప్పుడు రూ ఇదంతా ఉండాలి కదా.
హ్మ్. హ్మ్. అవును.
ఇంకో ఇంకోటి ఆ రక్తపు మరకలు బ్లడ్ వెంటనే కింద చుక్క పడకుండా ఉంటుందా?
హ్మ్. హ్మ్.
చుక్కల అదంతా పడితే కడుక్కోవాలి అక్కడ, ఎందుకంటే మిగతా ప్రయాణికులు ఉంటారు, అందులోనే ఆ బట్టలు మార్చే అతను ఉంటాడు, దుప్పట్లు మార్చే అతను, టీసీ ఉంటాడు, ఆ అమ్మేవాళ్ళు ఉంటారు, అయ్యి ఇది తెచ్చేటటువంటి వాళ్ళు, ఎవరికి కనపడకుండా ఆడు ఉండిపోతాడు.
అవును. హ్మ్. అవును. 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 హ్మ్.
అట్లాగా ఎలా సాధ్యమవుతుంది?
అదే గదా! హ్మ్. హ్మ్.
రెండో.